ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ రెండవ తేదీన పొలాల అమావాస్య రాబోతుంది. ఈ యొక్క అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా వృషభ రాశి వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. నాలుగు శుభవార్తలు వింటారు, రెండు కోరికలు తీరుతాయి. అయితే వృషభ రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఈ పోలాల అమావాస్య తర్వాత కనిపిస్తున్నాయో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభం అంటే ఎద్దు. ఈ వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వ్యక్తులు వృషభ రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే కనుక సహనం అధికంగా ఉంటుంది, తెలివితేటలు కూడా అధికంగా కలిగి ఉంటారు, కార్యదీక్ష కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే మొదలు పెడతారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి సెప్టెంబర్ రెండవ తేదీన రాబోతున్నటువంటి పొలాల అమావాస్య తర్వాత అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. గ్రహస్థితిలో మార్పులు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి. నాలుగు శుభవార్తలైతే వీరు వింటారు. ఆ యొక్క శుభవార్తల విషయాన్ని కనుక చూసినట్లయితే, చాలా రోజులుగా ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక ఎవరైతే నిరాశలో ఉన్నటువంటి వృషభ రాశి వ్యక్తులు ఉన్నారో ఈ సమయంలో ఒక గుడ్ న్యూస్ నైతే వింటారు. అంటే మీకు ఉద్యోగం వచ్చింది అనే ఒక శుభవార్తనైతే మీరు వినే సూచన కనిపిస్తుంది. ఎన్నో రోజుల మీ యొక్క ప్రయత్నానికి ఈ సమయంలో ఫలితమైతే దక్కబోతుంది. అలాగే మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎవరైతే ప్రమోషన్ పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో ఈ సమయంలో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీ యొక్క పై అధికారుల నుండి మీకు గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందకరమైన విషయమనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో వారి జీవితంలో కూడా ఈ సమయంలో ఆర్థిక పెరుగుదల లభించబోతుంది. మీకు ఇంక్రిమెంట్ విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు ఎంతో ఆనందాన్నిచ్చేటటువంటి శుభవార్త అనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో మీరు ఆశించిన ఫలితాలైతే ఈ సమయంలో దక్కబోతున్నాయి. ఖచ్చితంగా మీరు మంచి ఉత్తీర్ణత సాధించగలుగుతారు. అలాగే అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. ఈ విధంగా నాలుగు శుభవార్తలైతే వృషభ రాశి వ్యక్తులు వినబోతున్నారు. అలాగే చాలా కాలంగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ చక్కటి సంబంధం మీకు రావాలని, చక్కటి భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రావాలని బలంగా కోరుకుంటున్నట్లయితే ఆ కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. చక్కటి సంబంధం మీ ముందుకు రావటం, ఆ సంబంధం నిశ్చయం కావటం, ఈ విధంగా ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు విదేశీయానానికి సంబంధించి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక ఉండి ఉన్నట్లయితే మీరు కోరుకున్న కోరిక ఈ సమయంలో తీరబోతుంది. డబ్బు సమకూరుతుంది. సన్నిహితుల నుండి, స్నేహిత వర్గం నుండి, కుటుంబ సభ్యుల నుండి ఊహించని విధంగా మద్దతు లభిస్తుంది. మోరల్ సపోర్ట్తో పాటు మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా లభించబోతుంది. మీరు లోన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే లోన్ శాంక్షన్ అవ్వటం, అలాగే విదేశీయానానికి సంబంధించి మీకున్నటువంటి అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోవటం, ఇటువంటి ఫలితమైతే మీకు దక్కబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. ఈ విధంగా వృషభ రాశి వారు సెప్టెంబర్ రెండవ తేదీ తర్వాత నాలుగు శుభవార్తలు వింటారు. రెండు కోరికలు తీరుతాయి. మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.